Telangana రాష్ట్రం నలుమూలల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వ్యవసాయదారులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించి మార్కెట్ యార్డులో కనీస వసతులు కల్పిస్తున్నామని Telangana chamber of agri traders అధ్యక్షులు చేకూరి వెంకటరమణ కుర్మ అన్నారు. telangana రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్ యార్డులో ఒకటైన Hyderabad మలకపేట మార్కెట్ యార్డు. ఈ మార్కెట్ యార్డులో అనునిత్యం వ్యవసాయదారులు పండించిన ఉల్లిగడ్డలు, అల్లం, వెల్లుల్లి, పసుపు, మిర్చి తదితర నిత్యావసర సరుకులు హోల్సేల్ వ్యాపార కేంద్రంగా యార్డు పేరుగాంచిందని అన్నారు. అనునిత్యం వందలాది మంది వ్యవసాయదారులు ఆయా పంటలు పండించి ఈ మార్కెట్లో వ్యాపారులకు విక్రయిస్తారని అన్నారు. ఇక వ్యవసాయదారులు సంక్షేమం కోసం మార్కెట్ యార్డులో కనీస వసతుల కల్పనకు Telangana chamber of agri traders సంస్థ ఉంది. ఇక ఈ సంస్థ ద్వారా వ్యవసాయదారులకు గిట్టుబాటు ధరలు కల్పించడం, రాత్రనక పగలనక తరలివచ్చే వారికి సదుపాయాలను కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఇక Telangana chamber of agri traders అధ్యక్షులుగా ప్రముఖ ఉల్లిగడ్డల వ్యాపారవేత్త, కుర్మ సామాజిక వర్గానికి చెందిన రాష్ట్ర కుర్మ సంఘం నేత చేగూరి వెంకటరమణ కుర్మ అధ్యక్షులుగా కొనసాగుతున్నారని అన్నారు. వెంకటరమణ కుర్మ ఈ ట్రేడర్స్ అధ్యక్షులుగా ఎన్నికై సంవత్సరం గడిచిన సందర్భంగా JLTV 7 ప్రతినిధి జి లక్ష్మితో పాటు సిఓ కవల శ్రీనివాసులు కూడా ఆయనతో ముచ్చటించారు. ఈ సందర్భంగా JLTV 7కు అనేక విషయాలను వెంకటరమణ కుర్మ విస్తరిస్తూ ఆయన చేసిన సేవలను తెలిపారు. ఎంతో కష్టించి రైతులు పండించిన ఆయా పంటలకు గిట్టుబాటు ధర కల్పించి తక్షణమే డబ్బులు అందించడం జరుగుతుందని అన్నారు. అలాగే సుదూర ప్రాంతం నుంచి వచ్చిన రైతులకు కనీస వసతులు, మరుగునీటి దొడ్లు, అదేవిధంగా మంచినీటి వసతి, భోజనశాల, విశ్రాంతి గదులు తదితర వసతులను ఏర్పాటు చేస్తున్నామని వెంకటరమణ పేర్కొన్నారు. ఇక ఇదిలా ఉండగా పేద విద్యార్థులకు Hyderabad లోని పేరొందిన సావిత్రి కన్యా ఉన్నత పాఠశాలలో ఉచిత విద్యను అందిస్తున్నామని మరో ప్రశ్నకు ఆయన చేస్తున్న సామాజిక సేవలను వెల్లడించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సహచరుల మంత్రివర్గం కూడా తమ మా మార్కెట్ యార్డుపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని కూడా చేకూరి వెంకట కుర్మ అన్నారు. ఇక ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. మరి ఆయన మాటల్లోనే విందాం ఇప్పుడు.
ఆడ సైన్లు పెట్టుకున్న అయింది. చలో అమ్మిన.
అంతే వ్యాపారాల గురించి.
నేను అదే టీకెట్ అధ్యక్షునిగా ఇప్పుడు 1 year అయింది. ఆనియన్ అసోసియేషన్ గత 6 ఏళ్ళ నుంచి 5 years. నమస్తే మేడం.
మీరు 1 year నుంచి ఇక్కడ వర్కింగ్ చేస్తున్నారు. మీరు ఏమేం కార్యక్రమాలు చేశారు? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
మేడం, నేను గత 5-6 సంవత్సరాల నుండి ఆనియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఇప్పుడు గత సంవత్సరం 2024 జనవరి 24 తారీఖు Telangana chambers of agri traders అధ్యక్షునిగా నన్ను ఈ వ్యాపార సోదరులంతా ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. ప్రత్యేకంగా నాకు ఈ పొజిషన్లో తెచ్చి నన్ను ఇక్కడ కూర్చొని పెట్టినందుకు ప్రతి ఒక్క వ్యాపార సోదరునికి పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోనే నేను ఈరోజు ముందుకెళ్తున్నా. వాళ్ళకి ఎటువంటి ఏ సమస్య ఉన్నా నేను దగ్గర ఉండి వాళ్ళతో నడుచుకొని మంచి నడుచుకొని ముందుకు తీసుకెళ్తున్నా.
వాళ్ళకి మార్కెట్లో ఏం సమస్యలు ఉన్నాయి, కొంతమందికి పద్దుల మార్కెట్లో డబ్బులు రాని సమస్యలు ఉన్నాయి, ఇక్కడ రైతులకు వాళ్ళకి ట్రేడర్స్కి ఏం సమస్యలు ఉన్నా, అధికారులు మార్కెటింగ్ అధికారులతోని ఏ సమస్యలు ఉన్నా దగ్గర ఉండి పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నా. వాళ్ళకి ఎటువంటి ఇప్పుడు కాదు, ఈ పోస్ట్ మీద నేను ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా లేకపోయినా ఈ ట్రేడర్స్తోనే ఇంత స్థాయికి ఎదిగిన కాబట్టి ఎప్పుడు కూడా ఈ ట్రేడర్స్ కోసం నేను అల్లవేళలా అందుబాటులో ఉంటా. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నా వంతు ప్రార్థనగా నేను వాళ్ళకు సహకారం చేస్తాను.
ఇప్పుడు విలేజ్ నుంచి చాలా మంది రైతులు వస్తుంటారు. వాళ్ళు నైట్ స్టే చేయడానికి వాళ్ళకి ఏమైనా సహాయం చేయగలుగుతున్నారా?
అమ్మ, ఇక్కడ గత ఇన్నేళ్ళ నుంచి మార్కెట్లో నైట్ ఉండడానికే ఇక్కడ మార్కెట్లో కొన్ని రూమ్స్ బి కట్టిర్రు. కానీ మేము గత 40, 50, 30 ఏళ్ళ నుంచి ఇక్కడ మార్కెట్లో రైతులకు ఏ సమస్య ఏం కావాలన్నా సౌకర్యాలు వాళ్ళ అంగట్లనే ఫెసిలిటీస్ ఇస్తారు. రైతు రాగానే పండుకోనికి వాష్రూమ్స్ కానీ దేనికి కానీ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కానీ ఉండి పోతప్పుడు లంచ్ బి ఏర్పాటు చేస్తారు రైతులకు. మార్కెటింగ్ ఆఫీస్ నుంచి అధికారులు మొన్న గత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీద చేసిర్రు, అంత పైకి ఎక్కరు. కాబట్టి ఇక్కడ ఉన్న ఎవరైతే లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి రైతుల దగ్గర పోయి తోలుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ Hyderabad కు రావాలంటే వాళ్ళకి ఇక్కడనే ఫెసిలిటీస్ ఇచ్చి ఎక్కడ లేని విధంగా ఇక్కడ మార్కెట్ తూకం అయిందనుకో, మధ్యాహ్నం 12 నుంచి 1, 2, 3 గంటల లోపలే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి రైతుల క్యాష్ అకౌంట్లో అంటే అకౌంట్లో క్యాష్ కావాలంటే క్యాష్లో డబ్బులు ఇచ్చి ఇక్కడ పంపిస్తారు. ఫెసిలిటీస్ అంటే ఏ షాప్ ఉందో ఆ షాప్ ఓనర్లే ఇక్కడ మ్యాక్సిమం ఫెసిలిటీస్ చేస్తారు.
మీ ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పారు, అవి ఎన్ని నెలలకు తీరుతాయి?
అమ్మ, సమస్యలు అంటే గత సంవత్సరం నుంచి ఉన్న మెయిన్ మార్కెట్కి ఉన్న మెయిన్ సమస్య డ్రైనేజ్ వ్యవస్థ.
వాటి
ఇక్కడ విపరీతమైన లీకేజ్ అవుతుండే. గత సంవత్సరంలో కొంచెం ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకా కొంచెం ప్రాబ్లం ఉన్నది. అలా ఇంకోటి చెత్త డస్ట్ ఉంది, వాష్రూమ్స్ రైతుల కన్నా దాని గురించి సమస్య ఉంది. ఇది పెద్ద సమస్య కాదు. ఈ సమస్యకు అధికారులైన మన దృష్టికి తీసుకెళ్ళినాము. ఇప్పుడు వచ్చిన పాలక వర్గాన్ని దృష్టికి తీసుకెళ్ళినాం. వాళ్ళు సమస్య పరిష్కారం ఇస్తామన్నారు. మేము వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తున్నాం. వాళ్ళు ఇప్పుడిప్పుడే వచ్చిర్రు, గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. మాకు ఇలా మేము లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి కడుతున్న దాంట్లోనే మాకు ఇంత పర్సంటేజ్ అనేది శాంక్షన్ అయ్యేది ఉంది. అదే మేము కొట్లాడదలుచుకున్నాం. వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తాం. ఇంకా ఒక 3-4 నెలలు చూస్తాం. అప్పుడు చూడనప్పుడు అట్లనే మళ్ళీ ఏర్పాటు చేసుకుంటాం. 100కి 100% వాళ్ళని అడిగేది అతను గవర్నమెంట్ బి ఉన్నాడు, సీఎం గారు ఆయన బి రిక్వెస్ట్ చేసిన మన వీళ్ళ త్రోలో పోతా అన్నారు. వాళ్ళు ఏం చేసి చేపిస్తే మార్కెట్కు మాకు చాలా ఇది ఉంటుంది.
ప్రెసిడెంట్గా అయినప్పటి నుంచి మీరు ఏమేం కార్యక్రమాలు చేశారు, ఏమి అభివృద్ధి చేశారు?
ఇప్పుడు మేడం, మేము టీక్యాట్ అధ్యక్షుడు అంటే Telangana chambers of agri trader తరఫున ఒక స్కూల్, ఒక మార్కెట్ ఇక్కడ ఇదే కాకుండా ఒక స్కూల్ నడుస్తుంది. ఈ స్కూల్ బి గత 40, 50 ఏళ్ళు, 60 ఏళ్ళ నుంచి నడుస్తుంది. 60 ఏళ్ళు, 70 ఏళ్ళు సావిత్రి కన్యా పాఠశాల అని ఉన్నది. ఆ జాగా మా టీక్యాట్ అసోసియేషన్ తరఫునే ఉంది. ఫ్రీ ఎడ్యుకేషన్ అక్కడ పిల్లలకు అందరికీ, గరీబుల పిల్లలు, అమాలి పిల్లలు, చాత పిల్లలు, అక్కడ పనిచేసే అందరు గరీబులకు మేము వాళ్ళకు ఫ్రీగా
Free education.
Education ఇస్తున్నాము, వాళ్ళకి చేపిస్తున్నాము. తర్వాత మా సంస్థ తరఫునే ఒక అనాథాశ్రమం అని పాత ఉస్మాన్ గంజ్ల లోపట ఉన్నది. దాంట్లో ఒక అనాథ పిల్లలను పెంచుకోనికే బ్రాస్ అని అయ్యప్ప సేవా సమితి అని వాళ్ళకు ఇచ్చిన ఫ్రీగా. వాళ్ళు అక్కడ అనాథ పిల్లలు చదివిస్తారు, కొన్ని గోశాల చేస్తారు. తర్వాత అయ్యప్ప సేవా సమితి అక్కడ అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటారు. దానికి మేము మా సంస్థ తరఫునే వాళ్ళకి ఇచ్చింది.
Okay sir,
చెప్పు.
ఇలాంటి సేవలు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.